ఆపినాడు, గేట్ ఆపేసిండు.
పోలీసులు ఏం అడగలేదు మిమ్మల్ని?
ఆపేసిండు అంతే. ఆడు ఇప్పుడే పోదు అన్నయ్యో.
రండ్రా చక్కగా ఉంటే.
ఏ పంచాయతీలు అన్నీ.
గబ్బర్ సింగ్
ఈడు ఒక్కడు దాలి, ఈడు ఒక్కడు దాలి. ఇది కూడా చేయాలి.
అవుదా? అధికారులను వెంటనే, గొర్రెల కాపర్ల పైన దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే, ప్రభుత్వం గొర్రెల కాపర్ల సమస్యలు వెంటనే. అటవీ శాఖ అధికారుల జులుం నశించాలి. అటవీ అధికారుల జులుం, అటవీ అధికారుల జులుం, అటవీ అధికారుల దాడులు, దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే, దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే. జై HPKS, జై HPKS, జై HPKS.
గట్టిగా మాట్లాడు.
నమస్తే, నా పేరు శంకరుల రవికుమార్, కురువ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ని, బీజేపీ స్టేట్ స్పోక్స్ పర్సన్ ని. గత 4 రోజులుగా ఈ మద్దిమడుగు అమ్రాబాద్ అడవుల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్లు ఈ గొర్రెలు కాసుకునేటువంటి మా సంఘం నాయకులని, గొర్రెల కాపర్లందరినీ కూడా నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళని కొట్టి తిట్టి కనీసం మనిషిలా కూడా చూడకుండా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, బియ్యము, వండుకునే బొగాన్లు, ఫోన్లు అన్ని లాక్కొని లేరు. మిగిలింది ఒకటే ఒకటి అడవి. అడవిలో కూడా మేపుకోనియకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు, నానా చిత్రహింసలు పెడుతున్నారు. మాకు ఎక్కడైనా పరిష్కారం చూపియండి, మాకు గొర్రెలు మేసుకోవడానికి ఎక్కడైనా స్థలం చూపియండి, లేకపోతే మేమందరం కలిసి ఎక్కడ బావిలో దుంకమంటే దుంకుతాం, మాకు వేరే ఆప్షన్ లేదు. మేము కూడా ఈ తెలంగాణ సమాజంలో భాగమే, మేము కూడా ఈ తెలంగాణ ఓటర్లమే. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అంతే తప్ప అంతకంటే ఎక్కువ పర్మిట్ చేయలేదు. ఇంకా ఇబ్బంది మీ బాధలు మీరు సార్, ఇది ప్రజాస్వామ్యం.
ఏం లేదు బాధలు అనేది. మేము ఎందుకంటే మీరు
మీరు ఏ
ఈ జీవాలు కాసే వాళ్ళు, అడవిలలో తిరిగే వాళ్ళకు కష్టపడే వ్యక్తులు వాళ్ళు కాబట్టి వాళ్ళ కష్టాలు అనేది ఒక ఆఫీసర్కు చెప్పుకుంటారు వాళ్ళు.
సో ఒక మాట సార్, ఒక మాట ఏమండి
చెప్పండి సార్, తప్పకుండా చెప్పండి. మీరు 10 మంది అంటే కుదరదు, నలుగురు అయితే మేము పంపిస్తాం సార్.
శ్రీనివాస్ గారు, గోప్రియాల్ గారు 10 మంది రండి అని చెప్పినారు. ఒక 5 మంది గొర్రెల కాపర్లు వస్తారు, ఒక 5 మంది నాయకులు పోతాం, బస్ అంతే అంతే, అంతకంటే ఏం లేదు.
అట్లా ప్రోటోకాల్ కాదు సార్, నలుగురే.
శ్రీనివాస్ సార్,
సార్, మీరు దానికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఆయన
ఒకసారి మీరు అడగండి, ఎందుకంటే గొర్రెల కాపర్లు వాళ్ళు
ఏం మేమేమి గొడవ చేయము, ఏం చేయము, శాంతియుతంగా మేము శాంతియుతంగా.
కంటిన్యూ చేయండి.
గొర్రెల కాపర్లకు అందరికీ ఒక ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే మూడు జాగ్రత్తలు. ఒకటి, మేకలని అడవిలోకి తీసుకోవండి, మేకలని అడవిలోకి తీసుకోపోవద్దు. ఒక నిమిషం, మేకలని అడవిలోకి తీసుకోపోవద్దు. గొడ్డలితో అక్కడ ఉన్న చెట్లను నరకోద్దు ఎట్టి పరిస్థితుల్లో. రెండోది. మూడోది, మీరు ఆడ నిప్పు పెట్టిన తర్వాత దాన్ని వెంటనే ఆర్పేసి పోవాలా.
చెప్పారు.
ఇది మూడోది. ఈ మూడు ఇంపార్టెంట్ మీరు ఫాలో అయితే మీకు వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పెట్టరు. మీరు మేకలు తీసుకోపోయి చెట్లను నరికేస్తే, ఆడ అగ్గి పెట్టేసి వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా బయటికి పంపిస్తారు. ఈ మూడు చేయకపోతే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి చాలా క్లారిటీగా చెప్పింది.
చాలా బాగా చెప్పారు.
బస్.
గొడ్డలి తీసుకపోండి, కాకపోతే చెట్లను నరకకండి.
చెట్లు నరకొద్దు.
చెప్పినాం.
మీ జాగ్రత్త గురించి.
ఆ గుడ్డల విషయం కూడా ఏమన్నామంటే, మాకు కురుమోలు పుడితే గుడ్డలు ఖచ్చితంగా మాకు ఉంటుంది సార్. ఎందువల్ల అడిగినాం, మాకు గుడ్డలు తాత తాతల నుంచి అన్నమన్న మర్చిపోతాం కానీ గుడ్డలు మరవట్లేదు. ఎందువల్ల అంటే పిడుగు పడుతుంది, ఆ పిడుగు మేము పక్క పెట్టుకుంటాం కాబట్టి ఆ గుడ్డలు ఉంటే పిడుగు ఎక్కడ పడుతుంది అని చెప్పి మా పెద్దలు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా గుడ్డలు ఉంటది, కానీ చెట్లను మాత్రం మేము కొట్టమని అన్నాం. అది చెప్పాడు, మంచి కోఆపరేట్ చేశాడు. మీ అందరికి కూడా మేము ఏం హాని చేయము, మీరు కూడా అడవికి ఏం హాని చేయొద్దు అని చెప్పిండు, ఒక హామీ ఇచ్చాడు. మరి మాకున్న అక్కడ ఉన్న రేంజర్లు ఎవరున్నా కూడా వాళ్ళకి మేము చెప్తాము, మీరు అనేది చేయకుండా మేము చెట్లు పుల్లులు ఉంటాయి, అప్పుడు 10 పుల్లులు ఉంటాయి, ఇవాళ 30-40 పుల్లులు అయినాయి.
రోడ్ తోటి
మరి అంటే మేము పుల్లులు కాదు, చీమకు కూడా హాని చేయం సార్. మేము చెట్టు నరకము, మాకు చెట్టు పుట్ట ఉంటేనే మేము బతుకుతాము, అటువంటిది ఏం లేదని చెప్పి అటువంటిది ఆ రకంగా ఆఫీసర్స్ మాట్లాడి వాళ్ళతో చేసి మేము ఏ దాన్ని కూడా హాని చేయం.
సార్ వీడియో వేసింటే
మళ్ళీ అక్కడ పక్క గ్రామాలు అడవిలో మేపుకుని వచ్చి ఊరు పక్కలు ఉండాలంటే అక్కడ గ్రామస్తులు ఉండనియ్యారు, గ్రామస్తులు వాళ్ళ వాళ్ళు ఉంటారు కాబట్టి మేము అడవిలో పండుకుని అడవిలో ఉంటాం కాబట్టి మాకు కూడా అడవిలో పండాలని షోకు లేదు సార్. మేము రాత్రి పగులు అక్కడనే వండుకుని తిని నీరు అనుకుంటా నిప్పు అనుకుంటా అక్కడనే ఉంటాం సార్ అంటే చెప్తే చాలా సంతోషం మాట్లాడి బాగా ఖుషిగా చెప్పాడు. మరి ఏం చేయాలి చేయండి నేను చెప్తాను, మరి చెట్లను మాత్రం నరకకండి అని చెప్పాడు. అది ఒకటి చేసి
ఇంకోటి మేకలు ఉంటాయి కదా, మేకలు లేకుండా
మేకలు లేకుండా చూసుకుంటారు.
చెప్పి
చూసుకోవాలి. ఇంకోటి ఆడ వండేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్త పండుకొని, ఎందుకంటే
మీరు మనం ఏదైతే వండుకొని తింటామో వండుకొని తిని అట్లనే నిప్పు విడిచిపెట్టి వెళ్ళిపోతాము. దాన్ని మొత్తం ఆర్పేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి.
అది కూడా చెప్పిన అటువంటిది జరగదు, మేము అడవిని కూడా అంటబెట్టాం మేము అని చెప్పినాం. ఇంకోటి మీకు ఏదన్నా హాని జరిగితే మా ఆఫీసర్ల మీద ఇచ్చికాకురి అని చెప్పినాం.
తరిమి తరిమి కొట్టినారు మమ్మల్ని.
పట్టుకోబెట్ట లెటర్ కొట్టు.
అయితే మనం కొండపోయి అక్కడ గట్టు తెంపించి అక్కడ పెట్టినారు. మాకు మళ్ళా మరుసనాడు ఇచ్చినారు మూటలు.
ఈ లైన్ ఇడకరు, ఈ లైన్ ఇడకరు.
చాలు చాలు చాలు.
ఒక్క నిమిషం, ఒక
ఆయన కొంటారు కదా.